Hi hello friends, welcome back to my channel. Friends, ఈరోజు అయితే మరొక లాగుతో నేనైతే మీ ముందుకు వచ్చాను అనమాట. మొన్న అయితే ఇంక ఈ మధ్య వీడియో అయితే షేర్ చేశాను కదండి, ఇలా జరిగిందని చెప్పేసి. ఇంకా ఆ రోజైతే వాయిస్ ఓవర్ అయితే సరిగ్గా ఇవ్వలేదండి, చిన్నగా మాట్లాడనమాట, వాయిస్ అయితే రావట్లేదండి సరిగ్గా. ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే మంచి మంచి వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తాయి అన్నమాట. ఇంకా మార్నింగ్ లేవగానే ఏంటంటే ఎండలో ఒక పావు గంట అలా ఉండాలంటండి, ఎందుకంటే ఒళ్ళంతా పచ్చిగా ఉంటుందంట. అందుకని చెప్పేసి ఒక 10 మినిట్స్ అలా అయితే ఉన్నానండి. ఉన్న తర్వాత బ్రష్ అయితే చేశాను అనమాట. బ్రష్ చేసిన తర్వాత ఇంకా టిఫిన్ అయితే చేయాలండి. ఇక్కడ అయితే అమ్మ టీ అయితే పెడుతుందండి, నేనైతే టీ తాగట్లేదండి. ఇక్కడ బట్టలు అయితే ఉండిపోయాయి అనమాట. ఇంకా అమ్మ బట్టలన్నీ ఇంకా అన్నీ తనే చేస్తుంది అనమాట, పనులన్నీ. నేనైతే ఇప్పుడైతే ఏ పనులు చేయకూడదంటండి. ఇంక ఇక్కడ హాట్ వాటర్ కూడా పెట్టిందనమాట. వేడి నీళ్ళతోనే నేను బ్రష్ చేయడం కానీ ఇంకా బాత్రూమ్ అన్నీ చేస్తున్నానండి. ఇక్కడైతే ఇంకా రోజు మా బేబీకి ఇచ్చినవి అంగన్వాడీలో ప్రతి నెల ఇస్తారు కదండి, పాల ప్యాకెట్లు, ఇవి రైసు, ఇవన్నీ ఇచ్చారనమాట. అమ్మోళ్ళకైతే పంపించానండి ఆ రోజు. ఇక్కడ తర్వాత వచ్చేసి ఇంకా అమ్మ అరుస్తుందండి, తలకి కట్టుకట్టుకోవాలి కంపల్సరీగా అని చెప్పి. ఇంక తర్వాత అయితే ఇంకా మా చెల్లి గోరింటాకు పెట్టుకోవాలని చెప్పేసి గోరింటాకు అయితే కోస్తుందండి, కొమ్మలు తీసుకొచ్చి. ఇంకా నాకైతే రైస్ అనమాట. మా ఆఫ్టర్నూన్ అయితే రైస్ తింటానండి. మార్నింగ్ ఈవినింగ్ ఏంటంటే 6 లోపు తినేయాలంట, ఇడ్లీ తింటానన్నమాట. రసము, మధ్యాహ్నం ఏదన్నా కర్రీస్ అండి, అంటే బెండకాయ, దొండకాయ, కాకరకాయ అట్లా. నాకైతే బాగా బేబీ గురించి ఆలోచించేది బాగా తలనొప్పి అయితే వచ్చేసిందండి. తలంతా దిమ్ము పట్టేసినట్టు అనమాట. ఇంకా ఆలోచనలతోనే ఉండిపోయానండి, పిచ్చి పెట్టినట్టుగా ఉంటుంది. బేబీనే గుర్తొస్తుందండి పదే పదే. ఇంకా డే అండ్ నైట్ నిద్రే ఉండట్లేదు. అందుకని చెప్పేసి ఇంకా అమ్మ అయితే ఇంక శొంఠి అయితే పెడుతుందండి. శొంఠి పెడితే ఏంటంటే కొంచెం నరాలన్నీ యాక్టివ్ అవుతాయంట, ఈ బాలింత జబ్బులు అట్లా రాకుండా ఉంటాయంట. నేను ఇక్కడైతే అమ్మ అయితే పెట్టేసిందండి. చాలా మంటగా అనిపించింది, భలే మంట అండి. తర్వాత నాకైతే చాలా బాగా రిలీఫ్ అనిపించిందండి. ఆ దిమ్ము మొత్తం పోయిందనమాట. చాలా హెడేక్ అండి. ఇంక ఈ బాధ నుంచి ఎలా కోలుకుంటానో కూడా నాకే తెలియట్లేదు అనమాట. ఇక్కడైతే ఇంకా అయిపోయిన తర్వాత ఇంకా టిఫిన్ అయితే ఇడ్లీ తింటున్నానండి. ఇక్కడ మా వారు అనమాట, ఇంక మా ఇంట్లో తీసిన క్లిప్ అండి. కొబ్బరి బోండాలు అయితే నేను డైలీ అయితే తాగుతాను అనమాట. ఇంకా ఆ రోజు మిగిలిపోయి ఉన్నాయి కదా రెండు ఉంటే, ఇంకా అవి మా వారు తాగడానికైతే కొట్టుకున్నారండి. తర్వాత అయితే ఇంకా చెప్పులు అనమాట, ఆర్థో కేర్ అనమాట. ఇంక ఇవేంటంటే మనం డైలీ చెప్పులు అయితే వేసుకోవాలి కదండి, కాళ్ళు మంటలు వస్తాయి అనమాట పచ్చిగా ఉంటే. పచ్చిగా ఉన్నప్పుడు వేసుకోకుండా ఉంటే చాలా నీళ్ళల్లో అలా తిరగకూడదంట. అందుకే మా వారు అయితే చెప్పులు తీసుకొచ్చారండి, ఆర్థో కేర్ చెప్పులు అనమాట. చాలా స్మూత్గా ఉన్నాయండి చెప్పులు అయితే.
బాగున్నాయి అనమాట. వేసుకొని చూస్తున్నాను. ఫస్ట్ అయితే ఒక చెప్పులు తీసుకొచ్చారు, అవి అయితే పొడవు అయ్యాయండి. నా చెప్పుల సైజ్ ఏంటంటే 6 అనమాట. ఇంక ఇలా అయితే బోరు, అసలు ఇంక ఎలా ఉన్నానంటే నాకే అర్థం కావట్లేదండి. మేమేంటంటే బుక్ చేసామన్నమాట. ఫస్ట్ బేబీ వస్తుంది కదా ముగ్గురికి అయితే, అంటే మాకు డబుల్ కాట్ ఉంది, మీకు చూసే ఉంటారు వీడియోస్లో. మాకు ఇంకా ఆర్ఆర్ తెచ్చుకుందాము సరిపోదు కదా అని చెప్పి బుక్ చేసామండి. ఇంక ఇది చూస్తేనే నాకు ఏడుపు వస్తుంది అనమాట. అన్నీ ఇంకా సోఫా ఇవన్నీ అయితే బుక్ చేసామండి. ఇంకా మంచం అయితే బాగా క్వాలిటీ అయితే బాగుందంటండి. థాయిలాండ్ నుండి వచ్చిందంట. నేనైతే చూడలేదు దగ్గరుండి. నేనైతే ఇంకా అమ్మోళ్ళ ఇంటి దగ్గర ఉన్నానన్నమాట. మేము ఇల్లు అయితే ఈ మధ్య రీసెంట్గా మారాం కదండి. ఇంక ఈ ఇల్లు కూడా ఏం సర్దలేదండి, ఎక్కడే ఉన్నాయన్నమాట. చూసారుగా, చూస్తేనే అర్థమవుతుంది. ఈ బట్టలు అవన్నీ అయితే మూటల్లోనే ఉండిపోయాయండి. ఈ మంచం ఏంటంటే మన స్టోరేజ్ అనమాట. స్టోరేజ్ వచ్చిందనమాట దీనికి. అంటే లాకర్స్ లాగా కాకుండా మనం పైన బెడ్ పైనుండే తీయాలండి. మంచం అయితే చాలా బాగుందని చెప్తున్నారు మా వారైతే. లెంత్ చాలా ఎక్కువ వచ్చిందంట. వీడియోలో చూస్తే మన చిన్నగా అనిపిస్తుంది కదా. ఇంకా తర్వాత అయితే ఇంక ఇలా అయితే ఉందండి. ఇంకెవ్వరికి రాకూడదండి ఇలా అయితే. ఇంక నా బాధ అయితే ఎవ్వరికి రాకూడదనమాట. ఇంకెలా చెప్పాలో నాకే అర్థం కావట్లేదు. కొంచెం ఈ వీడియోస్ అయినా చేస్తే కొంచెం రిలీఫ్గా ఉంటుందని చెప్పి చేస్తున్నానండి. ఇంకా అమ్మ వాళ్ళ ఇల్లు అయితే ఓవరాల్గా అయితే ఇలా ఉంటుందండి. ఇంకా అమ్మే పనులన్నీ చేసుకుంటుందన్నమాట. నేను చెవుల్లో దూది పెట్టుకున్నాను కదండి, అందుకే నాకు వాయిస్ ఓవర్ ఇస్తుంటే నాకు సరిగ్గా అర్థం కావట్లేదు. ఇంకా బట్టలు మొత్తం అయితే పిండేసి ఆరేసిందండి ఇంకా అమ్మ అయితే. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా రేపు 9వ రోజు స్నానం చేపిస్తారంట, అందుకని చెప్పేసి కొన్ని సరుకులు అయితే తీసుకొచ్చారు అమ్మ నాన్న వెళ్ళేసి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి. ఇంకా తర్వాత వచ్చేసి ఇంక ఈ మొత్తం సరుకులు మొత్తం తీసుకొచ్చారండి. అదే బేబీ ఉంటే ఇంకా చాలా బాగా గ్రాండ్గా చేసేవాళ్ళు అనమాట. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. Thanks for watching. Take care.